కవితాలోకంలో తెలుగు కవిత భాషలో, భావములో, లిపిలో, పదముల కూర్పులో, మనసులోని మాటలను వెలికితీసే నేర్పుతో, ఆ మాటలకు అందమైన రూపమిచ్చే నైపుణ్యంతో, హృదయ భావాలకు రంగులద్దే కళా ప్రవేశం, నిజానిజాలను బట్టబయలు చేసే ఆవేశం, కనిపించని నిజాలను త్రవ్వితీసే సాహసం, కనిపించే అబద్ధాలను విప్పిచూపే చాకచక్యం, కనులు పలికించే భాషను చదువకలగటం, పెదవిదాటని మాటను మనసుతో వినకలగటం, ఆకాశం ఎత్తును కంటిచూపుతో కొలవగలగటం, సముద్రపు లోతును పరిజ్ఞానంతో అంచనా వేయగలగటం, మనసు పడే మనుషులను చేరుకోవడం, వారి ప్రశంసలు అందుకోవడం, ఇంద్రధనస్సు రంగులు చూపగలగడం, విప్లవ భావాలను పదుగురికి పంచగలగడం, ఇదే కదా కవితా లోకం. Thanks for watching.